ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ విజయభాస్కర్ ముఖ్యంగా ఈరోజు జోషే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతమంది కలవడం చాలా సంతోషం జోషే గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలే కాకుండా ఆయన జీవితంలో ఆర్థిక శాఖ మంత్రిగా పద్దెనిమిది సార్లు ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఆయనే ఆయనే కావాలని కోరుకోవడం విశేషం అటువంటి మహానుభావుడు ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే మరొకసారి ఇది మన అదృష్టంగా భావించాలి ఈరోజు తెలంగాణలో అధికారికంగా రోజే గారి జన్మదినాన్ని జీవో ప్రకారము ప్రకటించడం అక్కడ ఉన్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఆడపక్ష కులంలోనే ఒక ధరమానికం లాంటి ఆ యొక్క మహానుభావుడు ఈ యొక్క రాష్ట్రంలో నల్లుమూలలా సాధించి ప్రజలు ఏ విధంగా ఉన్నారో వాళ్ళని ఎలా కాపాడుకోవాలనే దిశలో ఆర్థిక శాఖలో చాలా నిపుణుడు అటువంటి వ్యక్తిని అడుగుదానంలో ఇప్పుడున్న ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆయన అడుగుజాడలో ఆయన భావాలకు అనుకూలంగా మారి ఆ విధంగా ప్రవర్తిస్తే దేశం ఎంతో బాగుంటుందని ఈ సభాత్మకంగా తెలియజేస్తున్నారు ఈరోజు జరిగినటువంటి ఒక ఈ కార్యక్రమానికి మీ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జరం తీసుకుంటున్నాను